అనిగల్లపాడు అనే విలేజ్లో దాదాపు ఒక 16 ఎకరాల రైతు, ఇది penuganchiprolu మండలం, ఎన్టీఆర్ జిల్లా. సో ఈ ఏరియా మొత్తం కూడా మహర్షి ఒక 300 ఎకరాల వరకు కూడా ఈ ఏరియాలో స్ప్రే చేయడం జరిగింది. ఒక రైతు నుంచి ఒక రైతు వరకు కూడా నల్లి ఉధృతి విపరీతంగా పెరిగిపోవడం వల్ల కంట్రోల్ అవ్వలేని పరిస్థితుల్లో ఈ మహర్షి స్ప్రే చేశారు. దీని తర్వాత జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్, దాంట్లో బెస్ట్ లైన్, బెస్ట్ అగ్రవాల్ది బెస్ట్ లైన్ ఒక ఎకరానికి 200 గ్రాములు వేసి స్ప్రే చేశారు. సో ఒకరినొకరిని చూసి స్ప్రే చేసుకుంటూ రావడం జరుగుతుంది. అసలు మహర్షి కొట్టేటప్పుడు ఎలా ఉంది, కొట్టిన తర్వాత ఎలా ఉంది అనేది ఈ రైతు శ్రీనివాస్ గారు ఉన్నారు, మాట్లాడదాం, ఒకసారి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే. గింజుపల్లి శ్రీనివాసరావు అండి.
ఏ ఊరిది?
అనిగల్లపాడు గ్రామం.
ఎన్ని ఎకరాలు మిరప వేశారండి?
16 ఎకరాలు వేసాం.
16 ఎకరాలు మిరప వేశారు. ఇంకేమన్నా పంటలు వేశారా?
ఇంకా పత్తి 2 ఎకరాలు వేసాం.
పత్తి 2 ఎకరాలు వేసుకున్నారు. మహర్షి కొట్టక ముందు ఏంది పరిస్థితి అండి?
నల్లి బాగా ఉధృతంగా ఉందండి. ఇంత గ్రోత్ లేదు. చిట్టి గుర్లు అన్నీ వచ్చినాయి. కాపు కూడా సెట్ అయింది.
ఓకే
తేటకు వచ్చినాయి చేలు కొంచెం బాగా.
ఓకే. మీకు ఈ మహర్షి కొట్టక ముందు సో ఈ అన్ని చిగుర్లు కాలిపోవడం ఉన్నాయండి, మొత్తం కొసలు మారిపోతున్నాయి.
రిజల్ట్ బాగుంది. అంతే, కొసలు మాడిపోయింది మొత్తం, కొసలు మాడిపోయింది.
ఇది కొట్టిన తర్వాత పరిస్థితి ఏంటండి?
కొట్టిన తర్వాత తేటకు వచ్చినాయండి.
తేటకొచ్చింది, కాప్ సెట్టింగ్ బాగుంది. సో మొక్కలు కాప్ సెట్టింగ్ బాగుంది, చెట్టు కూడా నల్లి కూడా తగ్గింది.
నల్లి కూడా తగ్గిపోయిందండి బాగా. చూడండి, ఆకు అడుగు భాగంలో ఎక్కడా చూడండి ఆ నల్లి లేదు,
నల్లి ఉధృతి తగ్గింది.
తగ్గింది, బాగా పనిచేసింది ఇక్కడ.
ఓకే అయితే
అలా రెండోసారి అదే తీసుకొచ్చి కొడదాం అనుకుంటున్నానండి. అయితే 1 by 1 కొట్టమంటున్నారు కాబట్టి ఇంకా కొమ్మ సాగటం కోసం వాటి పూత పిందెలు
ఓకే. ఇప్పుడు మీరు ఇది మహర్షి కొట్టిన తర్వాత ఈ ఫార్మర్ జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ అను బెస్ట్ లైన్ వేశారు. సో మీరు తోట చూశారు కదా, సో అది ఎలా అనిపించింది మీకు?
బాగుందండి అది కూడా.
ఇది కొట్టిన తర్వాత జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్
నేను ఇది కొట్టిన జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ కొట్టేసి మళ్ళీ దీనికే వెళ్దాం అనుకుంటున్నానండి మూడోసారి.
మళ్ళీ మూడోసారి. ఓకే, సో మీకు అంత నచ్చింది.
బాగుందండి,
ఓకే, చిగుళ్ళు కాలిపోవడం కానీ, మొత్తం కాప్ సెట్టింగ్ కానీ, సో
నెంబర్ 1 పనిచేసిందండి. ఇది మహర్షి అను అర్జున్ 999 కొట్టామండి.
ఒకసారి చూపియండి, ఒకసారి ఎక్కడ ఉన్నాయి ఏంటిది అనేది ఒకసారి రండి, పర్లేదు.
అర్జున్ 999
సో మహర్షి గరుడ 360 కొట్టిన తర్వాత దాంతోపాటు వచ్చేసరికి ఇప్పుడు జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ కొట్టడానికి అయితే సిద్ధంగా ఉందండి. సో కొట్టిన తర్వాత కాప్ సెట్టింగ్ అనేది చూడొచ్చు. సో ఎలా కాప్ సెట్ అవుతుంది, సో దాంతోపాటు ఎలా క్వాలిటీ ఉంది, సో చిగుర్లు కాలిపోవడం కూడా ఎలా ఆగింది అనేది చూడొచ్చు. సో ప్రతి ఒక్క రైతు కూడా ఈ మహర్షి అనేది కొట్టుకోవచ్చండి.
నెంబర్ 1 ఉందండి, కొట్టాలండి.
ఓకే, ఇప్పుడు మీరు 16 ఎకరాలకు కొట్టారండి.
మొత్తానికి ఇదే కొట్టాను.
సార్ చూపియండి. ఇప్పుడు మీరు అన్నీ ఒక చోట పెట్టా అన్నారు కదా, ఒకసారి డొల్లియండి అన్నీ చూడొచ్చండి. సో ఈ ఫార్మర్ అయితే మొత్తం అయ్యే రెండు కలిపి కొట్టారండి.
రెండు కలిపానండి, ఇంకేం వాళ్ళ.
ఇది ఎంత వాడారండి ఎకరానికి? ఇది
ఎకరానికి అర లీటర్ అండి.
ఎకరానికి అర లీటర్ వేసారు అర్జున 999. మహర్షి అనేది సపరేట్ కలుపుకొని.
సపరేట్, అది సపరేట్, ఇది సపరేట్.
ఓకే.